అదే అంటే అనుకోకుండా ఒక టైంలో మీ బాబుని రఘుబాబు గారిని మీరు హీరోగా ఇంట్రడ్యూస్ చేద్దాము అనుకున్నారు కాకపోతే అనుకోని పరిస్థితుల్లో అది కుదరలేదు ఇప్పుడు ఖచ్చితంగా సుదర్శన్ గారిని మీరు హీరోగా మీ చేతులతో ఆశీర్వదించి ఇండస్ ఇండస్ట్రీకి పంపిస్తున్నారు డెఫినెట్గా ఆయన పెద్ద విజయం సాధించాలి అని చెప్పేసి మేము మా హిటివీ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మీరు ఎంతోమంది హీరోలతో వర్క్ చేశారు ఎంతోమంది హీరోలు చాలా దగ్గర నుంచి చూశారు మీ చేతులతో ఆశీర్వదించి ఎంతో మందిని ఇండస్ట్రీకి మంచి హిట్స్ ఇచ్చి వాళ్ళని పైకి తీసుకొచ్చారు అయితే వాళ్ళలో కొంతమంది గురించి మిమ్మల్ని అడుగుతాను సార్ పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఒక్క మాట చెప్పండి అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటారు మీతో చాలా పంజా అవును పంజాలో మీరు చాలా మంచిగా భయం లేదు భయం లేదు అనుకుంటే అందుకేగా మనల్ని ఏమంటారు ఆపేది అని చెప్పి మాట్లాడుతున్నారు ఇప్పుడు భయం లేదు తప్పు చేయడు పెళ్ళిళ్ళు అంటారా ఆ అమ్మాయి కదా పండ్లా ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు పెళ్ళి లేదు కావాలా తెలుసుకున్నారు పండ్ వదిలేదు వెంట పట్ట హీరో చదివినా అంటే పెళ్ళిళ్ళు అనే మాట వచ్చింది కాబట్టి చాలా ఇప్పుడు దాని గురించి దుష్ప్రచారం జరుగుతుంది వేరే వేరే చోట్ల మూడు పెళ్లిళ్లు చేసుకున్నారు అని చెప్పేసేసి కానీ వారిని ఎంతో దగ్గరగా చూసిన వ్యక్తిగా మీకు అన్నీ తెలుసు వాళ్ళ ఇంట్లో విషయాలు ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లోకి చనువుగా వెళ్ళి వాళ్ళ ఇంట్లో విషయాలు మాట్లాడగలిగే చనువు మీకు ప్రతి ఒక్క హీరోతో ఉంది కదా కేవలం వాళ్ళిద్దరు మనస్పర్ధాల కారణంగా మాత్రమే వాళ్ళ ఆ మూడు పెళ్ళిళ్ళు అలా జరిగాయి అని చెప్పేసి అను అదే ముందు రెండు అలా జరిగాయి అంటారా చేసుకున్నప్పుడు మాకు కానీ ఆవిడ ఉండేదండి అసలు ఏం తె అమృతం పడిపోయాడు అంటే కేవలం కృష్ణ గారు విజయ నిర్మల గారి వంటకే ఆయన అలా అయ్యారా అనుకుంటా ఏంటి ఇప్పుడు కృష్ణ గారి వైఫ్ కూడా బాగుంటుంది చాలా తగ్గు ఉంటుంది నలుగురు పిల్లలు పుట్టారు ముగ్గురు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఐదుగురు ఐదుగురు పిల్లలు ఐదుగురు మేము అంతే మహిపో ఇండస్ట్రీలో ఒక పోలిక ఉందండి మేము కూడా ముగ్గురు అన్నదమ్ములు ఇద్దరు కృష్ణ గారు ముగ్గురు అన్నదమ్ములు ఇద్దరు చిరంజీవి ముగ్గురు అన్నదమ్ములు ఇద్దరు ఓకే ఇండస్ట్రీ మొత్తంలో కూడా గొప్ప గొప్ప వాళ్ళకి ఇది ఒక మార్క్ అనమాట ఒక ఆయన హీరో ఒక మెగాస్టార్ ఇంకో ఆయన సూపర్ స్టార్ మేము సూపర్ రైటర్ పెట్టుకోలేదు పెట్టారుగా పగేంటి విశ్వవిఖ్యాత రచన విఖ్యాత రచన సార్వభౌములు అని పెట్టాడు ఓకే కానీ మీ బ్రదర్ ఎక్కడ కనబడరు కానీ మీరు కొన్ని కొన్ని మూవీస్ లో వెంకటేష్ గారి మూవీస్ లో అలాగే మీరు కనబడుతూ ఉండేవారు అంటే గెస్ట్ అపియరెన్స్ అనే కాదు ఇప్పుడు వర్షం సినిమాలో మీరు ఉంటారు మంచి మంచి రోల్స్ అనమాట మీవి అంటే సైలెంట్ గా ఉంటారు కానీ ప్రతిదీ అబ్జర్వ్ చేసే స్టేషన్ వర్షం సినిమాలో స్టేషన్ మాస్టర్ కాదు కదా గోపిచంద్ గారు వాళ్ళ మావయ్యకి ఉంటారు కదా మీరు బాబాయ్ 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 మీకు నటన పట్ల ఆసక్తి కూడా సార్ రవీంద్ర బాద్ర అందుకేనా చాలా సినిమాల్లో కనబడుతూ ఉండేవారు మీరు మాకు చాలా సినిమాల్లో నటన కూడా నాచురల్ గా ఎంతో అద్భుతంగా అంటే నాటకాలు వేసిన అనుభవం అనుకుంటా దానివల్ల నటన కూడా అద్భుతంగా ఉండేది ఇంకా మన కృష్ణవంశీ గారి సినిమాలు చూసుకుంటే సింధూరం అంటున్నారు అండ్ మహాత్మా సినిమాలో కానిస్టేబుల్ కింద ఉంటారు మహాత్మా చాలా సార్ ఒకటి రెండు అని చెప్పలేము అంటే తక్కువ సినిమాలు చేసినట్లు అనిపిస్తారు కానీ కాకపోతే ఏంటంటే ఎక్కువగానే నటించారు మీరు చాలా సినిమాల్లో మీరు కనబడుతూ ఉంటారు మళ్ళీ మీ బ్రదర్ అలా కనిపించరే అసలు కనపడరు అండ్ రా అంటే రాక్షరంగం జన అంటే జనా రాజకీయం అది ఒకే టైపులో ఉంటాయి అది హోమవంతుడు రావు మాడికి రాలా నందేవాడు రాల నాకు వచ్చినాయి నటనకి అదే చెప్తుంది అడిగితే చెప్పే మరి నీకు నాకు తేడా నువ్వు అది తెచ్చిపెట్టుకున్న నటన నాది సహజం నాకు తెలుగు అండ్ మహేష్ బాబు గారితో ఎలా ఉండేది మీ అనుబంధం బ్రహ్మాండం ఏమని పిలిచేవారు మిమ్మల్ని మహేష్ బాబు గారు మంది రెడ్డి చిరంజీవి గారు సరే అసలు అనుబంధం ఎలా ఉండేది అంటే మీతో ఎలా ఉండేవారు బాగా చనువుగా ఉంటారా వీళ్ళందరూ కూడా మహేష్ బాబు గారు బాగా చనువుగా ఉంటారు మహేష్ బాబు ఆ సినిమా అందరి కోసమే చేశా ఇది అందరూ ఉంటాం వెంకటేష్ కూడా ఉంటాడు ఆ సీతమ్మ వాకి సినిమా చెట్టు వేసే కదా స్క్రిప్ట్ కూడా వేసాం అసలు మంచి డైరెక్టర్ అసలు కూడా సీతమ్మ వాకిట్లో సినిమాలు చెట్టు శ్రీకాంత్ అడ్డాల గారు అడ్డాలా అతనిదే ముకుంద అవును ముకుంద బ్రహ్మోత్సవం శ్రీ సీతమ్మ వాకిట్లో సిరిమల చెట్టు ఇవన్నీ కూడా ఆయనవే మన రీసెంట్ గా ఆయన పెద్ద కాపు అని చెప్పేసి ఒక సిరీస్ తీసారు చూసారా మీరు చూడలేదా ఓటీటీలో ఉంది ఎప్పుడైనా వీలు కుదిరితే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి అది కూడా బాగుంది అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారిది మీ పక్కిళ్ళే ఎలా ఉండేవారు జూనియర్ ఎన్టీఆర్ గారు మిమ్మల్ని పెద్ద వస్తుండేవారా మీ ఇంట్లోకి పక్కిల్లే అదే మీ మీ బాల్కనీలోంచి వాళ్ళ ఆది మూవీ కూడా మీరే కదా సార్ ఇండస్ట్రీకి ఎంత పెద్ద హిట్ అది ఎవరెవరు చందాలు ఎవరెవరు ఇచ్చారంటే వన్స్ మీరు ఈ ఫౌండేషన్ స్థాపించేటప్పుడు మీకు ప్రముఖ హీరోల దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి చందాలు రావడం జరిగింది పెద్ద మొత్తంలో ట్రస్ట్ చిరంజీవి గారా సుబ్రహ్మణ్యండి తర్వాత తెలుగు సమితి నిర్మాత మండలి వాడు ముప్పై లక్షలు ఇచ్చారు చిరంజీవి గారు ఎంత ఇచ్చారు సార్ మరి పది లక్షలు ఇచ్చారా జమిని జమిని టీవీ వాడు ఐదు వెంటనే మీరు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఇలా చేస్తున్నాను అని చెప్పగానే వెంటనే ఇచ్చేసారా రామారాయుడు గారు భోజనాలకు ఆయన పెట్టేవాడు నటీ నటులకి అంత ఖర్చు అయితే అంత మొన్న కూడా సురేష్ బాబు నేను సీట్ల పరిషత్ ఏంటన్నాడు ఆయన ఏం చేస్తాం పది లక్షలు చెక్కిస్తారు చేయండి అంటే వెళ్ళి సురేష్ బాబు గారు సార్ అసలు అంటే పది లక్షలు అంటే చిన్న విషయం కాదు ఎంతో అది చాలా పెద్ద మొత్తం కదా కానీ మీరిప్పటికీ అంటే వాళ్ళకి ఒకప్పుడు మీరు చేసిన అభిమానమా ఇదంతా పది లక్షల రూపాయలు సార్ మీరు చెయ్యాలి యాక్టివ్ గా ఉండాలి అని చెప్పేసి మీకు లక్షలు ఇచ్చారా నేను ఇంటికి అండ్ ఇంతమంది ఉన్నారు కదా ఇప్పుడు మహేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు సో పవన్ కళ్యాణ్ గారు ఆ వాళ్ళని ఇప్పుడు మీరు ప్రస్తుతం అసలు ఎవరెవరిని కలుద్దాం అనుకుంటున్నారు ఈ డబ్బులు గురించి పవన్ కళ్యాణ్ గారిని రాజమౌళి రాజమౌళి గారు పవన్ కళ్యాణ్ గారిని ప్రభాస్ గారిని మహేష్ గారిని రాజమౌళి గారిని నలుగురిని కలిసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి చెక్ తీసుకుందాం అనుకుంటున్నానికి బాలకృష్ణ గారు ఇప్పుడు బాగా మళ్ళీ ట్రెండింగ్ లోకి వచ్చారు అంటే ఏ ఎక్కడికి వెళ్ళినా గానీ జై బాలయ్య అనే కాన్సెప్ట్ నడుస్తుంది బాలకృష్ణ గారు మీతో ఎలా ఉంటారు బాగా ఉంటారు మరి బాలకృష్ణ గారిని కాదు మరి ఎంతో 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 ఎన్నో మంచి మంచి చిత్రాలు మరి బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్దాము అని అనుకోవట్లేదు ఆయన కలుద్దామని అంటే అతను ఆల్రెడీ బసంత సార్కు రంట్లో పెట్టించాడమ్మా క్యాన్సర్ హాస్పిటల్ అలాంటి వాళ్ళని లేదు అనిపించుకునే ఎందుకంటే చాలా లక్షలు హాస్పిటల్ వాళ్ళ మధుర మీద రీజన్ బాగుంది సార్ సో ముందు ముందు అంటే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా మూవీస్ చూస్తున్నాము ఎంతో మంచి మంచి చిత్రాలు ఉన్నాయి ఇవన్నీ మీరు టీవీలో ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారా చూస్తూ ముందు ముందు మీరు కూడా అయితే పాన్ ఇండియా మూవీస్ రాయ చేద్దాము అన్న ఆలోచన అయితే మీకుంది ఆ విషయం ఆల్ ది బెస్ట్ సార్ అంటే మీకు ఆల్ ది బెస్ట్ చెప్పే అంత గొప్పదాన్ని కాదు కాకపోతే ఏంటంటే మిమ్మల్ని కలిసే కలిసిన సందర్భంలో మీకు ఒక మాట చెప్పాలని చెప్పేసి ఈ మాట చెప్తున్నాను కానీ నిజంగా సార్ మిమ్మల్ని కలవడం అనేది ఈ ఛానల్ నుంచి నేను వచ్చాను కానీ పర్సనల్ గా మిమ్మల్ని కలవడం అనేది నిజంగా నా అదృష్టంగానే నేను భావిస్తున్నాను ఎందుకంటే ఇంత గొప్ప వ్యక్తిని నేను కలవగలనా అనుకున్నాను ఎందుకంటే మీరు చాలా కాలం నుంచి ఇంటర్ ఇండస్ట్రీ కొద్దిగా దూరంగా ఉన్నారు ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేదు ఒక సిచ్యువేషన్ లో కృష్ణ గారు అయినప్పుడు నేను మిమ్మల్ని చూసాను మీరు చూసి చాలా బాధపడ్డాను దాదాపు ప్రతి ఫంక్షన్ కి కూడా మీకు ఇన్విటేషన్ కంపల్సరీగా వస్తుంది నేను చూశాను ఆ సందర్భంలో కూడా మహేష్ బాబు గారు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మీ మీద చెయ్యేసి దగ్గరకు తీసుకొని మాట్లాడుతున్న సందర్భం అది చాలా ముచ్చటగా అనిపించింది ఎందుకంటే మీ ముందు పుట్టి మీ ముందు పెరిగి మీ ముందు పెద్దవాళ్ళు అయిన పిల్లలు వాళ్ళందరూ ఏ శాంతి కొడుకు సిద్ధులు కాపురం కొడుకు సిద్ధుని కాపురం చిన్నప్పుడు నైస్ సార్ చాలా బాగుంది ఇంత అద్భుతమైన ఇంటర్వ్యూ మాకు ఇచ్చినందుకు మా హిట్ టీవీ తరఫు నుంచి మీకు ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ నమస్తే టీవీ వాళ్ళకి కూడా నేను ఒక సర్ప్రైజ్ అనుకుంటున్నాను మీరు మాత్రమే జస్ ఎందుకు అయ్యారు సాయికి లైక్ యూ అండ్ హ్యావ్ జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రోసెస్ ఉంటుంది ఎందుకు బాగుంది వెళ్ళిపోదాం ఏదైనా మర్చిపోయినామా నువ్వు ఏ మర్చిపోయాను ఏదో ఆ టైం మన చూడు బాగుంటాయి ఎవరన్నా చూపింతే రాయగలం గానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకొని